సరఫరా శాఖల వారు సంయుక్తంగా ప్రదర్శిస్తున్న శకటం హరిత గోపాలం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, మన జిల్లా కలెక్టర్ గారు షాన్ మోహన్ సగిలి గారి స్వీయ పర్యవేక్షణలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో మన కాకినాడ జిల్లాలోని మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీలలో చేపట్టిన మౌలిక వసతుల కల్పనతో ప్రగతి పదంతో దూసుకు వెళ్లడమే కాకుండా అత్యంత పారదర్శకంగా అమలవుతుందనడంలో అతిశయోక్తి లేదు. గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్య స్థాపనకు నిలువుటద్దం మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఏ ఒక్కరికి సారా రికార్డు స్థాయిలో నిధులు తీసుకువచ్చి కాకినాడ జిల్లాలో పల్లె పల్లెలో సిమెంట్ కాంక్రీట్ రోడ్లు,
ముందుకు జరగాలండి, శకటం ముందుకు జరగాలి, శకటం ముందుకు జరగాలి.
గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనతో కనిపిస్తున్న పండుగ వాతావరణం ఇదిగో ఈ హరిత గోపాలం పేరుతో మన కళ్లకు కట్టినట్లుగా ప్రదర్శించిన జిల్లా నీటి యాజమాన్య సంస్థ వారికి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధితో ప్రగతి పదంలో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ జై హింద్. Thank you P D DWAMA.
తదుపరి Pithapuram. Hello hello check hello check one two three hello hello.
అది
Pithapuram area development authority శకటం సముద్రపు గుప్తుడు నుండి సూర్యారావు బహదూర్ వరకు చరిత్రలో భాగమైన పట్టణం పిఠాపురం.
అదిగో
గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రాకతో పిఠాపురం కొత్త చరిత్రను సృష్టిస్తోంది. ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టి రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తూనే తన ఎన్నికల హామీలలో భాగంగా పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి తద్వారా గత సంవత్సర కాలంలో పిఠాపురం నియోజకవర్గంలో మూడు వందల ఎనిమిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో చేస్తున్న అభివృద్ధి నభూతో నభవిష్యత్. తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లతో సీతారామస్వామి ఆలయం,
టెంపుల్స్ కారిడార్ అభివృద్ధితో పిఠాపురం పట్టణాన్ని ప్రపంచ పటంలో చెరగని ముద్ర వేసే విధముగా
సకలేశ్వర స్వామి ఆలయం, టీటీడీ మండపం, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఆలయం, శ్రీపాద శ్రీవల్లభ మహాస్థాన ఆలయాలలో అభివృద్ధి పనులకు శ్రీకారం. శకటం ముందుకు సాగాలి, దయచేసి శకటం ముందుకు జరగాలి. పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకు జరగాలి. పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకు జరగాలి, దయచేసి ముందుకు జరగాలి.
పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకు జరగాలి. పల్లె పల్లె తిరుగుతూ కాలనీ వాసుల కష్టాలను తీర్చుతూ పద్దెనిమిది పాయింట్ ఇరవై ఒక కోట్ల
రెడీ సార్, అక్కడ అదిగో రెడీగా ఉన్నారు. అక్కడ పోర్ట్ వాళ్ళ దగ్గర, వాళ్ళు పోర్ట్ వాళ్ళ దగ్గర రెడీగా ఉన్నారు సార్. పది మంది ఏం చెప్పాలో అర్థం చేసుకోలేదు.
Cultural programme by Uma Manovikasa Kendram, Kakinada. విభిన్న ప్రతిభావంతులు శకటం ముందుకు సాగాలి. పిఠాపురం వేద పండితుల ఆశీర్వచనం జరుగుతోంది.
రైట్. ఆయన.
ఉమా మనోవికాస కేంద్రం కాకినాడ విభిన్న ప్రతిభావంతులు మేము సైతం అంటూ చక్కని నృత్య ప్రదర్శన చేయబోతున్నారు. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు వారిని అభినందించడానికి చేరుకున్నారు.
హలో బాబురావు, రెడీగా ఉందా క్యాష్? రెడీయేనా? ఒక్క నిమిషం, అందుకే ఎస్ఈపిఆర్ మీరు ముగ్గురు రెడీగా ఉండాలని ఇక్కడ పోలీసు పోలీసు వారి తర్వాత నిలబడాలి. ఉమా మనోవికాస కేంద్రం కాకినాడ, విభిన్న ప్రతిభావంతులు మేము సైతం అంటూ ఒక చక్కని నృత్య ప్రదర్శన చేయబోతున్న తరుణంలో ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారిని విష్ చేసి వారికి మరింత ఉజ్వల భవిష్యత్తు కలగాలని ఆ ఉమా మనోవికాస కేంద్రాన్ని మరియు ఆ బాల బాలికలను ముందుగానే అభినందిస్తున్నారు మాన్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
చక్కటి నృత్య ప్రదర్శన ఉమా మనోవికాస కేంద్రం కాకినాడ. మ్యూజిక్ ప్లీజ్ బాబురావు.